ఐదేళ్ల వైసీపీ పాలనలో నీటిపారుదల రంగం 20 ఏళ్లు వెనక్కి వెళ్లిందని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు విమర్శించారు. నిర్వహణ చేతకాక ప్రాజెక్టులన్నీ నీరు లేక వెలవెలబోతున్నాయని ఆయన అన్నారు. అన్ని వ్యవస్థలు నాశనం చేసిన జగన్ ప్రజా జీవితంలోకి ఉండటానికి అర్హుడు కాదని చంద్రబాబు నాయుడు మాటలు వాస్తవమేనని అన్నారు. చంద్రబాబు నాయుడు ముందు చూపుతూ నిర్మించిన పట్టిసీమ వల్ల ఈరోజు కృష్ణా డెల్టా స్థిరీకరణతో పాటు ప్రజలకు తాగునీరు కూడా అందించగలుగుతున్నామని అన్నారు.
బ్యారేజ్ నుండి కృష్ణా డెల్టాకు సాగునీటిని విడుదల చేశారు. జల వనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు, గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి, మైనింగ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర, ఎమ్మెల్యేలు బోండా ఉమామహేశ్వరరావు, మండలి బుద్ధ ప్రసాద్, కాగిత కృష్ణప్రసాద్, ఇంకా ఇరిగేషన్ అధికారులు పూజలు నిర్వహించి నీటిని విడుదల చేశారు. ఈ సందర్భంగా మంత్రులు మాట్లాడుతూ 5 ఏళ్ల వైసీపీ పాలనలో ఇరిగేషన్ వ్యవస్థ సర్వనాశనమైందన్నారు. రాష్ట్ర విభజన వల్ల జరిగిన నష్టం కంటే ఇరిగేషన్ వల్ల జరిగిన నష్టం ఎంతో ఎక్కువని వారు అభిప్రాయపడ్డారు. నీటిపారుదల రంగం 20 ఏళ్లు వెనక్కి వెళ్ళిందని వారు ధ్వజమెత్తారు. కృష్ణా డెల్టా పరిధిలో పూడికతీత పనులు చేపట్టకపోవడం వల్ల చివరి భూములకు నీరు అందడం లేదన్నారు. చంద్రబాబు నిర్మించిన పట్టిసీమ ద్వారా కృష్ణా డెల్టా పరిధిలోని 13 లక్షల ఎకరాలకు సాగునీటితో పాటు ప్రజలకు తాగునీటిని విడుదల చేస్తున్నామని వైసీపీ నేతలు కళ్ళు ఉంటే వాస్తవాలు గమనించాలన్నారు. నిర్వహణ చేతకాక బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ అయిన పులిచింతలలో చుక్కనీరు లేకుండా పోయిందన్నారు. తాము అధికారంలోకి వచ్చాక పూడికతీత పనులు తొలగించే పనులు యుద్ధ ప్రాతిపదికన చేపట్టామని మంత్రులు తెలియజేశారు. అన్ని వ్యవస్థలను నాశనం చేసిన జగన్ ప్రజా జీవితంలోకి ఉండడానికి అర్హుడు కాదన్న చంద్రబాబు మాటలు వాస్తవమేనన్నారు.
పాత్రికేయ మిత్రులందరికీ కూడా ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మనం ప్రాణాలను నిలుపుకోవడానికి కొన్ని రోజులు తిండి లేకపోయినా బ్రతకగలమేమో కానీ త్రాగడానికి మంచినీళ్ళు లేకపోతే కొన్ని గంటలు కూడా మనం బ్రతకలేనటువంటి పరిస్థితి. అటువంటి అత్యంత అవసరమైనటువంటి త్రాగునీరు, సాగునీరుని నిర్లక్ష్యం చేసినటువంటి వ్యక్తి ఎవరైనా ఈ ప్రపంచంలో ఉన్నాడనంటే అది ఒక్క నాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఎందుకు నేను ఈ మాట చెప్తూ ఉన్నానంటే, ఈవేళ ఏదైతే ఉన్నటువంటి ఆయకట్టు ఏదైతే ఉందో వాటర్ మేనేజ్మెంట్ పెర్ఫెక్ట్గా చేసుకుని ఆ ఉన్నటువంటి ఆయకట్టుకి సక్రమంగా మనం నీరు అందించినట్లయితే అక్కడ ఒక సంపదను సృష్టించగలిగేటువంటి అవకాశం. అదేవిధంగా ఏదైతే కొత్త ఆయకట్టు కూడా మన ఏదైతే ఇరిగేషన్ ప్రాజెక్టులు కానీ రిజర్వాయర్స్ కానీ డెవలప్ చేసుకుని ఆ కొత్త ఆయకట్టు కూడా సాగునీరు అందించడం ద్వారా అక్కడ కూడా ఒక సంపదను సృష్టించుకోవడం.
కృష్ణా డెల్టా ఎంత నష్టపోయిందో మంత్రి గారు సోదాహరణంగా వివరించారు.
ఏ వ్యవస్థ అయినా సరే రెగ్యులర్గా ప్రతి సంవత్సరం మెయింటెనెన్స్ అనే పనులు చేపట్టకపోతే రాబోయే సంవత్సరాల్లో నష్టం వస్తుందనే అవగాహన లేని ప్రభుత్వం మూలంగా చిన్న వర్షాలు వచ్చినా కూడా పంటలు మునిగిపోయి కొట్టుకుపోయే పరిస్థితులు గత 4-5 సంవత్సరాలు కూడా చూస్తున్నామని చెప్పేసి మనం చేస్తాను. వ్యవసాయానికి ఇరిగేషన్ సిస్టమ్ ఎంత ముఖ్యమో అదేవిధంగా డ్రైనేజ్ వ్యవస్థ కూడా అంతే ముఖ్యం.
సాగునీరు కాదు కదా, తాగునీరు లేక గొంతెండిపోతున్నటువంటి ప్రజలకి దాహార్తి, అలాగే వ్యవసాయ పనుల కోసం ఈరోజు ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఉన్నటువంటి ఈస్టర్న్ కాలువకి, అదే వెస్టర్న్ కాలువకి కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మరి ఇరిగేషన్ శాఖ మాచులు నిమ్మల రామానాయుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే గత ప్రభుత్వం చేసినటువంటి నిర్లక్ష్యం కారణంగా ఇప్పుడే రామానాయుడు గారు చెప్పారు.
కానీ ఆ తదనంతరం ఇతర రాష్ట్రాల్లో అనేక ఆనకట్టలు రావటం, దాంతో కృష్ణానదిలో నీటి లభ్యత తగ్గిపోయిన పరిస్థితులు కూడా మనకు తెలుసు. ఆ పరిస్థితుల్లో కృష్ణానది మీద ఆధారపడి మన రైతాంగం ముందుకెళ్ళే స్థితి లేని పరిస్థితిని గమనించి ఆనాడు ముఖ్యమంత్రిగా యుద్ధ ప్రాతిపదిక మీద పట్టిసీమ నిర్మాణం చేయించి గోదావరి నీటిని కృష్ణా నదికి తరలించిన ఘనత నారా చంద్రబాబు గారిది.